హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ తన రూమ్లో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. ఇంతలో కావ్య వస్తుంది. కళావతి, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇంట్లో మన మీద అందరికీ డౌట్ వచ్చింది. ఇప్పుడే డాడ్ నాకు ఏదో చెప్పాలని వచ్చారు, కానీ నేను అంతా చూసుకుంటాను డాడీ అని చెప్పి సర్ది చెప్పి పంపించాను. ఎలా కళావతి, ఏం చేద్దాం అని అంటారు. టెన్షన్ ఎందుకు పడతారండి, తాతయ్య గారి పరువు కోసం మనిద్దరం తాపత్రయపడుతున్నాము. ఒకవేళ తాతయ్య గారు వంద కోట్లకి సంతకం చేశారు అంటే మీ అత్త రుద్రాణి గారు అలాగే చిన్నత్తయ్యకి మనం ఎప్పటికీ సమాధానం చెప్పలేము. అలాగని తాతయ్య గారు కూడా కోమాలోండి బయటికి వచ్చాక ఇలా మోసపోయాను అని తెలిసి తట్టుకోలేరు. అదే అవకాశం కోసం రుద్రాణి గారు చిన్నత్తయ్య చూస్తున్నారు. వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. మీరు ఇలా టెన్షన్ పడితే ఖచ్చితంగా రుద్రాణి గారు పసిగట్టేస్తారు అనగానే, సరే ఇప్పుడు హాస్పిటల్ బిల్లు ఎలా పే చేద్దాము అని అంటారు. చూడండి, మనం ఇలా టెన్షన్ పడుతూ హాస్పిటల్ బిల్ ఎలా పే చేద్దాము అని అనుకునే అనుకుంటే అవ్వదు. ఏదైనా ముందుకెళ్తే అవుతుంది. త్వరగా మనం ఆఫీస్కి బయలుదేరుదాము, ఏదైనా ఆలోచన వస్తుంది అనగానే, సరే కళావతి, ఇంట్లో ఉంటే ఎవరికైనా డౌట్ వస్తుంది. అలాగే నానమ్మ మమ్మీ బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడితే నేను చూడలేను అనగానే, నాది అదే పరిస్థితి, రండి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్దాము అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య ఇద్దరూ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ ఆలోచిస్తూ ఉంటారు. మమ్మీ, దేనికోసం ఆలోచిస్తున్నావు? నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఆ కావ్య చేతిలో ఓడిపోతున్నావు, ఎందుకు మమ్మీ అని అంటారు. రాహుల్, ఏదో జరుగుతుందిరా, రాజ్ కావ్య మన దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నారు. ఆ విషయం తెలుసుకున్నామంటే ఖచ్చితంగా ఆస్తి మన సొంతమవుతుంది, మన వాటా మనకి వస్తుంది అని అంటుంది ఇక రుద్రాని. సరే మమ్మీ, నువ్వు అలా ఆలోచిస్తే నేనేమి చెప్పలేను అని చెప్పి ఇద్దరూ ఇక బాల్కనీలోకి నడుచుకుంటూ వస్తారు. ఇంతలో రాజ్ కావ్య ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళడం కోసం కార్ని చూస్తూ ఉండగానే దూరంగా తనకి ఒక నాలుగు కార్లు ఎక్స్ట్రా కనిపిస్తాయి. ఏమైంది కళావతి? ఆ కార్లన్నీ ఇప్పుడు వాడటం లేదు. ఇప్పుడు డాడ్ అలాగే బాబాయ్, ఇటువైపు కళ్యాణ్ వీళ్ళెవరూ సరిగా కార్లు అనేవి వాడరు. కానీ మనకి తగ్గ కార్లు కంటే ఇంకో నాలుగైదు ఎక్కువ ఉన్నాయి. నీకు కార్ డ్రైవింగ్ రాదు కదా, టైం ఉన్నప్పుడు నేర్పించాలనిపిస్తుంది అనగానే, నేను దానికోసం అడగటం లేదండి, ఇప్పుడు వాడని కార్ల గురించి మనం ఆలోచించాలి కదా. ఎందుకంటే ఆ కార్లన్నీ తాకట్టు పెట్టామనుకో ఖచ్చితంగా మనకి డబ్బులు పది లక్షలు వస్తాయి. తాతయ్య గారి బిల్లు క్లియర్ చేసేద్దాము అనగానే, ఎవరికైనా డౌట్ వస్తుందేమో కళావతి అనగానే సర్వీసింగ్కి ఇచ్చామని చెప్దాము అని అంటుంది. సరే మనకి డబ్బులు రాగానే కార్లు తీసుకొచ్చేద్దాంలే, ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్ బిల్ అనేది పే చేయాలి అని చెప్పి ఇక డ్రైవర్కి రమ్మంటారు. అక్కడున్న కార్లన్నీ క్లీన్ చేయమంటూ ఉంటారు. ఇంతలో రుద్రాని రాహుల్ వీళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇదేంట్రా కార్లన్నీ క్లీన్ చేయిస్తున్నారు, ఇప్పుడు ఈ కార్లు ఎక్కడికి తీసుకువెళ్తారు, అవేమీ మనం వాడటం లేదు కదా మమ్మీ అని అంటారు. మనం వాడకపోయినా ఆస్తులు అనేవి ఉండాలి కదరా, పాతబడిపోయిందని చెప్పి ఊరికినే ఎవరికి ఇచ్చేం కదా ఇల్లు, అందుకే వీళ్ళు ఏదో చేస్తున్నారు. మనం ఒక పది నిమిషాలు ఇక్కడ ఉంటే తెలిసిపోతుంది, మనం ఉంటే ఖచ్చితంగా ఆ కావ్య వేరేగా తిప్పుతుంది, అందుకే మనం ఆలోచించాలి అని చెప్పేలోపు ఇక డ్రైవర్ కార్లన్నీ క్లీన్ చేయించి ఇక బయటికి తీసుకువెళ్తూ ఉంటారు. మమ్మీ కార్లన్నీ క్లీన్ చేసి బయటికి వెళ్తున్నాయి అనగానే ఇప్పుడు ఇప్పుడు అసలు సంగతి బయటపడుతుంది. ఆ కార్లని నువ్వు ఫాలో అవ్వు, ఇటు రాజ్ కావ్య కూడా ఆ కార్ల వైపే వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో సమస్య ఉంది, వెళ్ళు రాహుల్ ముందు ఇన్ఫర్మేషన్ తెలుసుకో అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక రాహుల్ రాజ్ కావ్యని ఫాలో అవుతారు. ఇక రాజ్ కావ్య ఒక కంపెనీలోకి వెళ్ళి ఆ నాలుగు కార్లని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్. అమ్మా మమ్మీ చెప్పింది నిజమే, ఈ నాలుగు కార్లు తాకట్టు పెట్టారు ఎవరికీ డౌట్ రాకుండా, ఇప్పుడేమో కార్లు వాష్ చేయడానికని చెప్పి అబద్ధం చెప్తారు, నాకు అర్థమైపోయింది. ఇది గనక ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అప్పుడు అప్పుడుంటుంది, అర్జెంటుగా మమ్మీకి చెప్పేయాలి అని చెప్పి రుద్రానికి ఫోన్ చేసి చెప్తారు రాహుల్. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవునా, అలా అయితే ఏదో సమస్య ఉందిరా, ఆ సమస్య ఏంటి అన్నది తెలియాలి అని చెప్పి అనేలోపు ధాన్యలక్ష్మి వస్తుంది. ధాన్యలక్ష్మి నీకు ఏం కావాలి, ఈరోజు నేను మంచి మూడ్లో ఉన్నాను అనగానే రాహుల్ ఫోన్ చేసి ఏం చెప్పాడేంటి అనగానే ఇప్పుడు చెప్పరు ధాన్యలక్ష్మి, ఎందుకంటే విషయం మొత్తం తెలుసుకున్నాక అప్పుడు చెప్తాలే అని అంటుంది రుద్రాని. నాకు తెలుసులే, ఏదో నీకు దొరికింది, నాకు చెప్పావంటే నేను చెప్తే అత్తయ్య దగ్గర నేను క్రెడిట్ కొట్టేస్తాను కదా, అందుకే చెప్పడం లేదు. రుద్రాని నువ్వు ఒక్కొక్కసారి బాగానే ఉంటావు, ఒక్కొక్కసారి మాత్రం నాకు ఏదో మంచి చేసినట్టు చెప్తావు. ఏదైతే ఏ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అనగానే చెప్పాను కదా రాజ్ అలాగే కావ్య ఇద్దరు ఏదో దాస్తున్నారని, అందుకే ఆ దాచే విషయం ఈవినింగ్ కల్లా తెలుస్తుంది, అప్పుడు అందరి ముందు బయట పెడతాను, ఈలోపు మనం బయటికి షికార్కి వెళ్దాం అనగానే డబ్బులు ఎక్కడున్నా ఏంటి అనగానే డబ్బులా మనకి మనమేంటి కావ్య అకౌంట్లో వేసేద్దాము, కావ్యకి ఫోన్ చేసి డబ్బులు కట్టమని చెప్దాము, ఎందుకంటే అన్నయ్య చిన్నన్నయ్య వదిన మా అమ్మ అందరి దగ్గర ఇప్పుడు కావ్య ఒక పిసిని గొట్టి దానిలా తయారైపోయింది, ఇప్పుడు ఇవ్వక చావలేదు కదా అని అంటుంది. సరేలే పద వెళ్దాము.
అసలే న్యూ ఇయర్ వస్తుంది, పెద్ద పండుగలు వస్తున్నాయి, బోల్డని కొత్త కొత్త మోడల్స్ చీరలు వచ్చాయి. ఈ కావ్య అనగానే, అయ్యో ధాన్యలక్ష్మి, దానికోసం కొంచెం టైము అంతే, మనం ఇష్టం వచ్చినట్టు జల్సా చేసుకోవచ్చు, పద పద వెళ్దాము అని చెప్పి రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి రాహుల్ కార్లో షికారుగా బయటికి వెళ్తూ ఉంటారు. ఏంటి ఈ రుద్రాని ఇంత హ్యాపీగా ఉంది, ఏం దొరికిందేంటి ఆ కావ్య గురించి లోటు? ఇప్పుడు ఆ కావ్యని పట్టుబడటంతో ఈవిడ గారు పెద్దగా ఏదో చెయ్యాలనుకుంటున్నారు, అక్కడ తుస్సు అయిపోతుంది. కానీ ఏం చేస్తాము, ఒక్కొక్కసారి గాడిద కాళ్ళు పట్టుకోమంటారు. ఇప్పుడు నా పరిస్థితి అదే అని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా హాస్పిటల్ బిల్ పే చేస్తారు. ఇక రాజ్ కావ్య అమ్మమ్మ గారు వస్తారు. అమ్మమ్మ బాధపడద్దు అనగానే, చూడు కావ్య, చూడండి రాజ్, తాతయ్యకి ఎప్పుడు ఎప్పుడు మెలకు వస్తుందా అని ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. కానీ ఆయనకి ఇంటి విషయాలు తెలిస్తే మళ్ళీ కోమాలుండి బయటికి ఎందుకు వచ్చానో అనుకుంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన పరువుని మీరు ఖచ్చితంగా కాపాడాలి అని అంటుంది. అమ్మమ్మ, తాతయ్య ఎప్పుడు మంచి పనులే చేస్తారు, తనకి అన్నీ తెలుసు అనగానే, ఏమో ఒక్కొక్కసారి ఎంత తెలివైన వారైనా ఒక్కొక్కరి చేతిలో మోసపోతారు కదా, అలా మీ తాతయ్య ఇంతవరకు ఎవరి చేతిలో మోసపోలేదు. కుటుంబం అండగా ఉంది, బయట స్నేహితులు అండగా ఉన్నారు. కానీ అందరూ విడిపోతారంటేనే ఆయన గుండె ముక్కలయ్యింది. ఆయన కోమా నుండి బయటికి వచ్చేసరికి అన్ని అన్ని సమస్యలు తీరిపోయి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక రాజ్ కావ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. కళ్యాణ్ వస్తారు. వదిన, అప్పు ఫోన్ చేస్తుంది, తాతయ్యకి ఒంట్లో బాలేదని చెప్తే అప్పు వచ్చేస్తుంది, అప్పుతో నువ్వు మాట్లాడు అనగానే, సరే కవిగారు, అప్పుకి నేను చెప్తాలే, మీరేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక ఆఫీస్కి బయలుదేరుతారు రాజ్ కావ్య. ఇది ఇలా ఉండగా ఇటువైపు రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి రాహుల్ ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు. అమ్మా రుద్రాని ప్రశాంతంగా ఉంది, ఏదైనా మంచి తిండి తిందామన్నా డబ్బులు ఉండటం లేదు, ఏదైనా అడిగితే ప్రతిరోజు గొడవే అంటారు. సరే సరే ఐస్ క్రీమ్ తిని ధాన్యలక్ష్మి, ఎందుకు వేడిగా ఉంటావు, చల్లని ఐస్ క్రీమ్ తిన్నాక నీకు నచ్చింది ఏదైనా తిను, ఏదైనా సారీ కొనుక్కోవాలంటే కొనుక్కో, కావ్య బిల్లులో వేద్దాంలే అని అంటుంది. సరేలే అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అనామిక అలాగే సామంత్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూడంగానే, రుద్రాని ఇది వస్తుందని ముందే తెలుసా, దీంతో కలపాలని ఏమైనా ప్లాన్ చేసావా, ఇది దీన్ని చూస్తుంటేనే నాకు ఈ ఐస్ క్రీమ్ తన ముఖాన్ని కొట్టాలనిపిస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అదేంటి నేను అనామిక వస్తుందని ఎలా అనుకుంటాను అని చెప్పి అంటూ ఉండగానే, హాయ్ ఆంటీ, హాయ్ అత్తయ్య గారు, మాజీ అత్తయ్య అని అంటుంది. ఛీ నోర్మి రుద్రాని, మనం వేరే చోటుకి వెళ్దాం పదా అని అంటుంది.
ఆగు ధాన్యలక్ష్మి, ఎందుకలా నువ్వు అనుకుంటావు, వాళ్ళు ఐస్ క్రీమ్ తినడానికి వచ్చారేమో అనగానే, నో రుద్రాని ఆంటీ, నేను ఐస్ క్రీమ్ తినడానికి రాలేదు, మీ గురించి మీ పరిస్థితి గురించి నేను మరీ మరీ చెప్పడానికి వచ్చాను అనగానే, మా పరిస్థితికి ఏమైంది, నీలా సిగ్గుమాలిన పనులు మేమేమీ చేయటం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి ఆంటీ, ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాను, ఇంకొకసారి ఇలా మాట్లాడితే మర్యాద ఇవ్వను. అయినా తాతయ్య కోమాలోకి వెళ్ళిపోయారు కదా, మీరు బజార్న పడినట్టున్నారుగా అనగానే, నోర్మయ్, బజారు గిజారు అన్నావంటే మర్యాద ఉండదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏ ఇప్పుడు మీరు బజార్న పడలేదా? తాతయ్య ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన అతను, కానీ వంద కోట్లకి సంతకం చేసి కోమాలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు రాజ్కావ్య ఆ అప్పు తీర్చడం కోసం చాలంటే చాలా దిక్కుమాలిన పనులు చేస్తున్నారు. రీసెంట్గా నాలుగు కార్లు తాకట్టు పెట్టి ఏదో చేశారు. అలాగే నెలకి ఇంతింత ఇస్తామని ఇద్దరు భార్యాభర్తలు ప్రాధేయపడ్డారు అనగానే ఒక్కసారిగా ఐస్ క్రీమ్ కప్పుని కింద పడేస్తుంది రుద్రాని. అనామిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, సామంత్ నీకు తెలిసిన నిజం చెప్పు, నేను చెప్తే వీళ్ళు నమ్మరు గాని అని అంటుంది అనామిక. అవునండి, సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అయిన సీతారామయ్య గారు తన ప్రాణ స్నేహితుడైన అతనికి వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టారు. ఇప్పుడు అతను చనిపోయాడు. తన కొడుకు ఆ వంద కోట్లకి బిజినెస్ చేసి హ్యాపీగా ఎక్కడో దాక్కున్నాడు. అతనే ఆ డబ్బులతో జలసా చేస్తున్నారు. ఇక బ్యాంకుల్లో అన్నిట్లో అప్పులు వాడటంతో సీతారామయ్య గారి కంపెనీకి, అదే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఆ అప్పులు వాళ్ళంతా ఏకమై వచ్చారు. రాజకావ్య ఆ విషయం ఎవరికీ తెలియకుండా వాళ్ళు తిప్పులు వాళ్ళు పెడుతున్నారు. ఇంకొకటి తెలుసా, తాతయ్య పరువు కోసం వాళ్ళిద్దరూ పడరాని కష్టాలు పడుతున్నారు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, రాహుల్, ఇటువైపు రుద్రాని షాక్ అయిపోతారు. మీరు ఇంతగా ఆశ్చర్యపోతున్నారు, మీకు కూడా విషయం తెలీదా? ఎందుకంటే మీరెక్కడ గొడవకొస్తారనేమో అలా దాచింది. సర్సరి సామంత్, ఇప్పటికైనా మీరు బజార్న పడ్డారని ఒప్పుకున్నారా ధాన్యలక్ష్మి మాజీ అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతారు అనామిక అలాగే సామంత్. ఇక రుద్రాని, చూసావా ధాన్యలక్ష్మి, చూసావా, మా నాన్న వంద కోట్లకి ఎవడికో షూరిటీ సంతకం పెట్టి వంద కోట్ల ఆస్తి మా నాన్న పరువు కాపాడడం కోసం ఇద్దరూ ఇన్ని రోజులు నాటకాలు ఆడుతున్నారు. అంటే మన ఆస్తిపాస్తులు ఇవ్వకుండా ఆయన అప్పులు తీరుస్తారన్నమాట. పద వెళ్ళి అడిగి కడిగేద్దాం అనగానే రుద్రాని, అడిగి కడిగేయడం కాదు, ఈరోజు నా చేతిలో ఇంట్లో అందరూ అయిపోతారు, పద వెళ్దాము, బయటికి వచ్చినందుకు మనకి ఒక మంచి విషయం తెలిసింది. మన ఆస్తి మనకి వచ్చేశాక మామయ్య గారు వంద కోట్లు పెట్టుకుంటారో రెండు వందల కోట్లు పెట్టుకుంటారో రాజు ఆస్తిలో పెట్టుకోమని చెప్పు అనగానే, అంతేగారు మరి అన్నీ వాళ్ళే చేసేసి మన మీద అప్పులు తొయ్యాలనుకుంటున్నారు, పద పద, వాళ్ళు వచ్చేదాకా మనం ఇలాగే ఎదురు చూడాలి అని అంటుంది రుద్రాని. ఇక ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా హాల్లో ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, స్వప్న కూర్చుని ఉంటారు. స్వప్న, ఇప్పుడు జరుగుతున్న విషయాలు నువ్వు మనసులో పెట్టుకుని బాధపడద్దు. కావ్య గురించి నీకు తెలుసు కదా, ఇంట్లో అన్ని సమస్యలు తన నెత్తి మీదకి వచ్చాయి. నువ్వు నగలు కొనుక్కున్నందుకు తను అడగలేదు అనగానే, అపర్ణ ఆంటీ, నేను ఈ దుగ్గిరాల ఇంటి కోడల్ని కాదని నా చెల్లి చెప్పింది, అందుకే నేను కూడా అలాగే ఉంటాను. సరే మీకు కాఫీ తేనా అనగానే, వద్దమ్మా అని అంటుంది ఇందిరాదేవి. ఇంతలో ధాన్యలక్ష్మి అలాగే రుద్రాని, అమ్మా వదిన, స్వప్న కాఫీ అండ్ స్నాక్స్ రెండు మేమిద్దరం దగ్గరుండి తయారు చేశాము, ఇదిగోండి అనగానే, అమ్మో ఈరోజు ఖచ్చితంగా బయట పిడుగులతో పాటు వర్షం కూడా పడుతుంది అని అంటుంది స్వప్న. అవునవును, ఎప్పుడూ వంటగదిలోకి వెళ్ళని ఈ రుద్రాని కాఫీ తీసుకుని వచ్చింది. ఏంటి రుద్రాని కాఫీలో విషం కలిపావా అనగానే, వదినా ఎందుకు వదినా, నేను ఎప్పుడూ ఏదైనా ముఖం మీదే చెప్తాను, తప్పు చేసిన వారిని అడుగుతాను, నాకు తిట్టాలంటే మీరు తిడుతున్నారు, పడుతున్నాను, అంతేగాని హత్యలు చేసేదానిలా కనిపిస్తున్నానా అనగానే, లేదులే గాని కాఫీ ఇవ్వు అని అంటారు అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి, అక్క కాఫీ తాగాక ఇటు రాజు కావ్య ఎప్పుడొస్తే అప్పుడు అప్పుడు మనందరం హ్యాపీగా కొన్ని విషయాలు అడగాలి అని అంటుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ తేడాగా ఉన్నారు, రాజ్ కావ్య ఏం చేస్తున్నారో నాకు తెలుసుకున్నారా, వాళ్ళు ఏం చేస్తారని అని అనుకుంటుంది అపర్ణాదేవి అలాగే ఇందిరాదేవి. ఈవినింగ్ అవుతుంది. రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. రండి మహారాణి గారు, రండు మహారాజు గారు, నిజంగా మీ ఇద్దరికి ఎన్ని ఎన్ని పొగడ్తలు పొగిడినా తక్కువే. ఎందుకంటే ఈ ఇంటి కోసం, మా నాన్నగారి కోసం మీరు చేసిన పనులు చాలా అంటే చాలా నిజంగా మనసుకు హత్తుకునేలా ఉన్నాయి అని అంటుంది రుద్రాని. మరే రుద్రాని, నిజం చెప్పాలంటే ఒక అవార్డు కూడా తక్కువే అనుకోవచ్చు, ఎందుకంటే ఈ ఇంటి కోసం ఎన్ని కష్టాలు పడుతున్నారో అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, రుద్రాణి గారు ఎందుకు మమ్మల్ని తిట్టాలని డిసైడ్ అయ్యారు కదా, తిట్టండి. ఇప్పుడు మీకేం కావాలి? మీకు బ్యాంక్లో బ్లాక్ చేయించాను కాబట్టి అవి నేను ఓపెన్ చేయించాను, మీకు నచ్చినట్టు ఖర్చు పెట్టుకోండి, కానీ ఇంటి పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి. ఎవరిని నేను ఏది అనాలనుకోవటం లేదు అనగానే, అబ్బో ఈ దాన కర్మ కర్ణురాలు చెల్లెలు మరి చూడు, మీరు చేసిన పనులన్నీ తెలిసిపోయాయి. అమ్మా వదిన చెప్తాను వినండి, వీళ్ళిద్దరూ మన ఇంట్లో ఉన్న కార్లు వాడకం లేని కార్లని తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకొని హాస్పిటల్ బిల్లుని కట్టారు. దానికి సాక్ష్యం ఇదిగో రాహుల్ వీళ్ళిద్దరినీ వీడియో తీయడమే అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అపర్ణాదేవి, ఇందిరాదేవి, సుభాష్, ప్రకాష్. ఏంటి కార్లని తాకట్టు పెట్టారా అనగానే అమ్మమ్మగారు అది కాదు అనగానే నోర్మొయ్, ఇంకా అత్తయ్యకి ఏం చెప్పాలని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అయ్యో ధాన్యలక్ష్మి, ఇది చాలా చిన్న విషయం. అసలైన విషయం ఏంటో చెప్పనా? చూడమ్మా, ఎప్పటి నుండో మా ఆయన సంపాదించిన ఆస్తి, అలాగే కోమాలో ఉన్న వాళ్ళకి కనీసం మర్యాద ఇవ్వటం లేదు, ఆస్తులు పంచుకోకుండా కలిసి ఉండాలని తాపత్రయపడ్డారని నాన్న కోసం నువ్వు ఎంతగానో పొగుడుతూ మా అందరి నోర్లు మూయించావు. కానీ నాన్న చేసిన పని, ఆ పని వల్లే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. రేపు మనందరం గుడి ముందు ముష్టెత్తుకునే పని కూడా అవుతుంది. ఎందుకంటే తన ఫ్రెండ్కి షూరిటీ సంతకం ఇచ్చి వంద కోట్లు నష్టపోయి కోమాలోకి వెళ్ళిపోయారు నాన్న. ఆ వంద కోట్లు ఇదిగో వీళ్ళిద్దరూ తీరుస్తారంట. అందుకే ఉన్న కార్లని, బంగారాన్ని, ఇంట్లో వెండి సామాన్లు కూడా తాకట్టు పెడతారు నాన్న పరువు కోసం. నాన్న ఆస్తులు పంచకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలన్నాడు. కానీ ఆయనే ఒక ఫ్రాడ్ ఫ్రెండ్ని నమ్మి ఇదిగో ఇలా మోసపోయాడు. ఇప్పుడు ఆయన మోసానికి మాకు సంబంధం లేదు అని అంటుంది రుద్రాని. అవును, ఇప్పటిదాకా మామయ్య గారు చాలా గౌరవంగా నన్ను కూతురులా చూసుకున్నారు. ఆయన కోమాలో ఉండడానికి కారణం నేనే అని పశ్చాత్తాపపడ్డాను. కానీ ఆయన కోమాలో ఉండడమే మంచిదైంది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా వంద కోట్లు అమ్మేసి అప్పు తీర్చేవారు. ఆయన ఒక చేతిలో మోసపోయింది కాకుండా మా అందరినీ కూడా బలిపశువుని చేశారు. ఇప్పటికైనా మాకు బుద్ధి వచ్చింది. అందుకే ఆస్తి పంపకం జరగాలి, ఆ వంద కోట్లకి మాకు సంబంధం లేదు అనగానే, ఏ ధాన్యలక్ష్మి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా అని అంటారు ప్రకాశం. మీరు మీరు ఇలా ఉండబట్టే ఇక్కడున్న వాళ్ళ ఆటలంతా సాగుతున్నాయి. అత్తయ్య ఇప్పుడు చెప్తున్నాను, మీరు గనక ఆస్తి వాటాలు వేసి మా వంతు మాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీడియా ముందు, కోర్టు ముందు గొడవ అవుతుంది. అలాగే మామయ్య గారు చేసిన పనికి మాకు ఏ సంబంధం లేదు. ఆయనకి ఇప్పటిదాకా పెద్దరికంలో మేము చాలా మర్యాద ఇచ్చాము. ఇప్పుడు ఇలా తెలిసి తెలియని ఫ్రాడ్ వాళ్ళకి సంతకం చేసి నష్టాలు కొని తెచ్చుకోవాలంటే మా వల్ల కాదు. చూడండి, మీకు మీ కుటుంబం ముఖ్యమే, కానీ రేపు పొద్దున్న గుడి ముందు ఏదైనా చెయ్యాలంటే మీరే చెయ్యాలి, నేను అలా చెయ్యలేను అని అంటుంది ధాన్యలక్ష్మి. అంటే తాతయ్య గారు తన ప్రాణ స్నేహితుడికి సంతకం చేసిన విషయం తెలిసింది. మరి తను సంపాదించిన ఆస్తి మీదెలా అవుతుంది చిన్నత్తయ్య?
తను ఆస్తి కాబట్టి తన అప్పుని తీర్చాలనుకుంటున్నాము. ఆస్తి విషయంలో అందరికీ సమానమైన వాటా అన్నారు కదా, మరి అప్పుల విషయంలో మాత్రం ఇలా మాట్లాడడానికి మీకేమీ అనిపించటం లేదా? అన్ని నిజాలు తెలుసుకొని అందరూ సహాయంగా అందరూ ఒకటిగా తాతయ్య గారి పరువు నిలబెట్టాలి కానీ ఇదే అదననుకొని మీరిద్దరూ ఇలా మాట్లాడడం నిజంగా మీకేనా అనగానే ఇక ఇటువైపు రుద్రాని, అబ్బో ఆస్తి మొత్తం నీ చేతిలో ఉంది కాబట్టి ఇలాంటి కబుర్లు చెప్తావు, ఆ ఆస్తి నాకు ఇవ్వు, నీలాగా ఇంకా మంచి కబుర్లు చెప్తాను అనగానే, ఛీ, ఎప్పుడు ఆస్తి పాస్తి డబ్బు అనుకుని మీరు జీవితాంతం ఇలాగే బ్రతకాలి. ఒకరు కోమాలో ఉన్నందుకు బాధ లేదు, అలాగే తాతయ్య గారు కోమాలో ఉన్నందుకు నేను సంతోషపడుతున్నాను. ఇలాంటి ఫ్రాడ్ చేతిలో మోసపోయినందుకు బాధపడేవారు. ఆయన బయటకు వచ్చేసరికి మేము ఏదోలా అప్పు తీర్చి తన్ని ప్రశాంతంగా ఉంచాలనుకుంటున్నాము. ఇప్పుడు నిజం తెలిసింది కదా, ఎవరికి వారు సైలెంట్గా అందరూ ఒకటిగా ఉండండి అనగానే అది కుదరదు అని అంటుంది. ఇంతలో ఇందిరాదేవి, రాజ్, కావ్య, నిజంగా మీరు ఇంటి దేవతలు, చిన్న పిల్లలైనా అర్థం చేసుకున్నారు, నా బాబా పరువు ప్రతిష్ట కాపాడాలనుకున్నారు అని అంటుంది. ఇవన్నీ మాటల రూపంలో ఉంటాయి, చేతల్లో మేము దిక్కుమాలిన వాళ్ళ అయిపోతాము. రా రుద్రాని, రేపు ఎల్లుండి వీళ్ళకి టైం ఇద్దాము, మన ఆస్తి మనకి పనిచేసి ఇచ్చారా లేదు, లేకపోతే ఖచ్చితంగా కోర్టుకి అలాగే మీడియాకి వెళ్దాము అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ అన్న గొంతు వినిపిస్తుంది. ఇక ఇద్దరూ వెళ్ళిపోతున్న వాళ్ళంతా వెనక్కి తిరిగి చూస్తారు. ఎవరు నువ్వు అని అంటారు. నేనెవర్ను అన్నది చెప్తాను కానీ ఇక్కడ మీరందరూ మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను, అందుకే దానికి ఆన్సర్గా నేను తెచ్చింది కరెక్టే అనిపిస్తుంది అనగానే ఇంతకీ మీరెవరు అని అంటుంది కావ్య. నేనెవరు అన్నది చెప్తాను, కానీ మీరు మా తాతయ్య వల్లే ఇంతగా ఇంతగా బాధపడుతున్నారని అర్థమైంది అనగానే మీ తాతగారు ఎవరు అని అంటారు రాజ్. ఇక వాళ్ళ తాతగారి పేరు అల్లు సీతారామయ్య అని చెప్తారు. అల్లు సీతారామయ్య, మా తాతగారి పేరు దుగ్గిరాల సీతారామయ్య గారు అని అంటారు. వాళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్. ఎలాంటి ఫ్రెండ్స్ అంటే ఇద్దరూ ఒకే మంచం ఒకే కంచంలో తినేవారు. తాతయ్య చనిపోయాక ఆస్తి మొత్తం మా అన్నయ్య తీసుకొని జలసాలు చేస్తున్నాడు, ఇదంతా తెలుసుకొని నేను వచ్చాను అని అంటుంది కొత్త క్యారెక్టర్ అయిన బిగ్ బాస్ ప్రేరణ. ఇక సీత ఇందిరాదేవి అపర్ణాదేవి షాక్ అవుతారు. చూడండి అమ్మమ్మ గారు, మా తాతయ్య సీతారామయ్య తాతయ్య ఫ్రెండ్స్, తాతయ్యని చాలా నమ్మారు. కానీ తాతయ్య చనిపోతూ చనిపోతూ డైరీలో రాసుకుని చనిపోయారు. అది తెలిసి మా అన్నయ్యకి గడ్డి పెట్టి ఇదిగో వంద కోట్ల చెక్కుని రాయించుకుని తీసుకొచ్చాను అని అంటుంది. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, కావ్య అలాగే రాజ్ ఒక్కసారిగా ఆ మాటకి షాక్ అవుతారు. చూడండి, చాలా మంచితనంగా సంతకం చేశారు. ఆ డబ్బుని వాడుకున్నవారు వాడుకున్నాము. ఇంకా మిమ్మల్ని బ్లైండ్ చేయడానికి మీ ఇంట్లో వాళ్ళు ఉండడం నాకు ఇష్టం లేదు. చూడండి, మీరెవరో నాకు తెలీదు, కానీ మా తాతయ్యకి ఇచ్చిన డబ్బుకి ఈ డబ్బు ఇచ్చేస్తున్నాము. ఇకపై మీరు కష్టాలు పడకూడదు. మా కోసం మీరు ఇంతగా ఇంతగా అన్ని కష్టాలు పడుతున్నారని తెలిసి చాలా అంటే చాలా బాధగా ఉంది అని అంటుంది. ఇక రాజ్ కావ్యకి, అపర్ణాదేవి, ఇందిరాదేవికి కళ్ళమ్మట నీళ్లు వస్తూ ఉంటాయి. ఏడవద్దు అని అంటుంది. ఇవి ఆనంద బాష్పాలు. నా బావ ఈ ఆస్తిపాస్తులని, పరువు ప్రతిష్టని ఎంతగానో ప్రేమిస్తాడు. అలాంటి నా బావ ఒకరి చేతిలో మోసపోయారు అంటే నేను తట్టుకోలేకపోయాను. కానీ ఆ దేవుడు నీ రూపంలో నా బావ తప్పులేదని తెలిసింది అని అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మగారు అని అంటుంది. అమ్మా, నువ్వు చిన్నపిల్లవైనా నా భర్త పరువు కాపాడాలనుకున్నావు, కానీ ఆ దేవుడు మీ కష్టానికి మెచ్చి తన మనవరాలే సహాయం చేస్తుంది అనగానే నేను సహాయం చేయలేదు. అప్పుడు మా తాతయ్య ఒక్క కోటితో వ్యాపారం ప్రారంభిస్తే ఇప్పుడు ఐదు వందల కోట్లు అయ్యి ఆ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మా అన్నయ్య తప్పు చేస్తే నేను తప్పు చేయను కదా, అందుకే మీ డబ్బులు మీకు ఇస్తున్నాను. ఫ్లైట్కి టైం అయింది, వెళ్తున్నాను అని చెప్పి ప్రేరణ అక్కడి నుండి చెక్కిచ్చి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి, రుద్రాని షాక్ అయిపోతారు. వీళ్ళు షాకులో ఉన్నారు. కావ్య, ఇక మీకు ఎలాంటి కష్టాలు ఉండవు, హ్యాపీగా ఉండండి. అలాగే మామయ్య గారి అప్పును కూడా బ్యాంకు వాళ్ళకి ఇచ్చేసేయండి అని అంటారు అపర్ణాదేవి. ఇక రాజ్, కావ్య ఒకరికి ఒకరు చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రుద్రాని అలాగే ఇటువైపు ధాన్యలక్ష్మి, మనం ఏ ప్లాన్ వేసినా అది వాళ్ళకి సంతోషకరంగా అవుతుంది, ఏం చెయ్యాలి అని అంటుంది. ఏం చెయ్యొద్దు, మనం ఆస్తి కోసం అలాగే డబ్బు కోసం ఆశపడుతున్నట్టు కాకుండా మన ఆస్తిని మనకి రాసియమని ప్రాధేయపడదాము అని అంటుంది. ఇంతలో స్వప్న వస్తుంది. స్వప్న, ఏంటి ఈ టైంలో మా దగ్గరికి వచ్చావు అని అంటుంది. మీ దగ్గరికి రావడానికి కారణం ఉందిలే, ఎందుకంటే నా చెల్లి ఇప్పుడు వంద కోట్లు తీర్చేసేసి ఈ ఇంటికి దేవత అయిపోయింది. ఈ ఇంటికి నాకు సంబంధం లేనప్పుడే నా చెల్లి నాకు కాకుండా పోయింది. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు నా చెల్లి బాగా ఉన్నది అయిపోయింది, నేను కనిపించడం లేదు. మీతో పాటు చేతులు కలిపి మన ఆస్తి ఎలా రావాలన్నది నేను చూస్తాను, నాకు సపోర్ట్ చేయండి అనగానే ఇద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు స్వప్న మాటలకి. సపోర్టా? ఖచ్చితంగా చేస్తాము, ఎందుకంటే నీ కడుపులో ఉన్న బిడ్డ మా మనవడు కదా అని అంటుంది రుద్రాని.
అవునవును స్వప్న, మన ముగ్గురం ఒకటైతే మీ చెల్లినే కాదు ఈ ఇంటిని కూడా ఒక ఆట ఆడించచ్చు. అందుకే ఆస్తి మనది రావాలి అంటే ఇప్పటి నుండే గట్టిగా పట్టుపట్టాలి. రేపు ఖచ్చితంగా గట్టిగానే నిలదీయాలి. అవసరమైతే మీడియాకి వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళాలి, లాయర్లకి ఎంత ఖర్చైనా పెట్టుకోవాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాని అంటుంది, శభాష్, మన ముగ్గురం చేతులు కలిపితే ఈ ఆస్తి ముగ్గురు వాటాలు అవుతుంది. వాళ్ళకి డబ్బు అవసరం లేదు కదా, మంచితనం మనసే కావాలి కాబట్టి ఆ మనసులోనే వాళ్ళిద్దరిని చూసుకొని ఉండిపోతారు అని అంటుంది రుద్రాని. ఇలా ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.